ఈరోజు దాదాపు సెప్టెంబర్ నుంచి ప్రారంభమైనటువంటి ఈ ప్రస్థానం ఆఖరి అంకానికి దరిచేరటం మీ అందరి సహాయంతో, మొదటి అంకం మీ అందరి యొక్క సహాయ సహకారాలతో ప్రతి నియోజకవర్గంలో కూడా ఓటర్ల నమోదు, ఆ తర్వాత సవరణ, మళ్ళీ ఏమైనా ఉంటే కొత్త ఓట్లు చేర్చడం, ప్రాథమిక ఓటర్ల జాబితా, తుది ఓటర్ల జాబితా అనుకున్నాం. ఈలోగా నోటిఫికేషన్ ఈరోజు నాలుగో తారీఖు, ఇరవై ఏడో తారీఖు ఎన్నికల తేదీ, అంటే హార్డ్లీ ఇరవై రెండు రోజులు మాత్రమే మన చేతిలో ఉంది. ఈరోజు పోలింగ్ డేట్ తీసేస్తే మధ్యలో ఏడో తారీఖు నామినేషన్, అంటే కేవలం ఇరవై ఒక్క రోజులు మాత్రమే మన చేతిలో ఉన్నాయి. ఇరవై ఒక్క రోజుల కాలంలో మనం ఈనాడు అధిష్టానం chandrababunaidu గారు ఆదేశించినట్టుగా ముప్పై మందికి ఒకరిని పోల్ అబ్జర్వర్గా మనం నియమించుకున్నట్లయితే, లేకపోతే అక్కడున్న గ్రామాల వారీగా ముప్పై, నలభై, పాతిక లేకపోతే యాభై అట్లా వచ్చినప్పుడు యాభై వస్తే రెండు, యాభై లోపల వస్తే ఒకటి, అట్లా చేసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకొని మనకి ఏది అనుకూలంగా ఉంటుందో దాన్ని, ఆ అనుకూలమైన వాతావరణాన్ని ఓటింగ్కి ఏ రకంగా మనం తీసుకెళ్ళగలుగుతామో చేసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఒకటి, హాలిడే అనేది వస్తూ ఉంది. ముందు రోజు శివరాత్రి, ఒకటి మనకి జాగారం చేసి మరుసటి రోజు పూనుకునే కార్యక్రమం ఒకటి ఉంటుంది. ఒకటి ఇంకోటి ఏంటంటే అదృష్టం, ఈ శివరాత్రికి అందరు కూడా ఇళ్ళకి వస్తారు. మనం ఓటర్లని పిలుచుకునే కార్యక్రమంలో ఏదైతే ఇందాక చిరంజీవి మన కుమార్ రాజా చెప్పినట్టుగా ఓటర్స్ని మీరు మనంగా స్వయంగా పిలిస్తే వాళ్ళు వస్తారు అంటే పండగ కదా, నువ్వు రా వస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఆ పండగను కూడా మనం యాడ్ చేస్తే హ్యాపీగా వాళ్ళు నిజమే కదా ఈ పండగని, అదేవిధంగా స్వామి కార్యం స్వకార్యం అన్నట్టుగా రెండు కార్యాలని పూర్తి చేసుకోవచ్చు అని చెప్పి ఆ భావాన్ని మనం కల్పిస్తే బాగుంటుందని చెప్పి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను. ఈరోజు మనం చూసినట్లయితే ఓటర్స్ యొక్క సమాచారం ఇప్పటి వరకు మనకి యావరేజ్ చూసుకుంటే సెవెంటీ పర్సెంట్ మాత్రమే మన దగ్గర ఉంది. మూడు లక్షల నలభై ఆరు వేలకి రెండు లక్షల యాభై రెండు వేలు ఓటర్స్ యొక్క సమాచారం మాత్రం మనకుంది. అంటే అడ్రస్లు ఇవన్నీ ఉన్నాయి కానీ ఫోన్ నెంబర్స్ లేవు. మనం అన్ని ఫోన్ నెంబర్స్ పెట్టాం కానీ ఆ ఫోన్ నెంబర్స్ ఒక్కొక్క ఫోన్ నెంబర్ కింద ఓటీపీకి ఆరు కొట్టచ్చు అనేటప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఒక ఓటీపీ కింద ఆరు నమోదు చేయటం వల్ల మనం ఆ ఫోన్ నెంబర్స్ మిస్ అయ్యామని చెప్పి నా భావన. అందుకని ఈరోజు ఈ ముప్పై మందికి లేకపోతే బూత్కి ఇద్దరు ఏదైతే సమాచారాన్ని సేకరించమని చెప్పి మనం నియమించుకున్నామో వాళ్ళ చేత మనం పనిచేయించుకుంటున్నామో ముప్పై మందికి విడగొట్టి పోల్ అబ్జర్వర్గా మనం డిసైడ్ చేసిన తర్వాత ఈ మూడు రోజుల్లోనే మొత్తం సమాచారాన్ని సేకరించినట్లయితే ఇప్పుడు కేవలం రెండు లక్షల నలభై రెండు వేల మందికే మెసేజెస్ వెళ్తున్నాయి.
మిగతా లక్ష మందికి మెసేజెస్ వెళ్ళటానికి సాధ్యం కాదు, ఎందుకంటే ఫోన్ నెంబర్స్ లేవు కాబట్టి. వాట్సాప్ ద్వారా కానీ ఇందాక పెద్దలు పట్టాభి గారు చెప్పినట్టుగా ఈ మెసేజ్ లాస్ట్ పర్సన్ వరకు మూడు రకాలుగా మనం పంపించవచ్చు. ఒకటి శాసనసభ్యులు వారి కార్యాలయం నుంచి మేమే పంపించవచ్చు, కేంద్ర కార్యాలయం నుంచి మేమే పంపించవచ్చు, అదేవిధంగా MLC కార్యాలయం నుంచి కూడా పంపించవచ్చు. ఒకటి ఓటర్స్ సమాచారం, మిగతా ఏదైనా ఉంటే మెసేజ్ని, ఏ మెసేజ్ని అయితే ఏ కంటెంట్ మనం పంపించాలనుకుంటున్నాం ఆ కంటెంట్ అంతా కూడా పంపించడానికి మీరు మీ యొక్క నియోజకవర్గాల్లో పూర్తి సమాచారాన్ని మీరు పంపించగలిగితే the very next day ఆ బూతుల వారీగా మెసేజ్లు కూడా క్లియర్గా వెళ్తూ ఉంటుంది. ఈరోజు ఇప్పుడే రాగానే కుమార్ రాజు చూపించడం కాకుండా కుల్ రవీంద్ర గారు కూడా చూపించారు, మాకు మెసేజ్ వచ్చేసింది, మా సీరియల్ నెంబర్ ఇది, మా బూత్ ఇది అని చెప్పి వస్తూ ఉంది అని చెప్పి. ఇది అందరికీ మనం ఎఫెక్టివ్గా పంపించవచ్చు. అంతేకాకుండా ఎఫెక్టివ్ మెసేజెస్ పంపించవచ్చు. ఏం చేసింది ఈ ప్రభుత్వం, ఏ రకంగా పనిచేస్తూ ఉంది, ఇది మంచి ప్రభుత్వంగా కొనసాగుతుంది, ఆ రకమైనటువంటి కంటెంట్తో మనం కొన్ని కొన్ని ఇష్యూస్ని తీసుకొని పంపించవచ్చు అని చెప్పి నా ఉద్దేశం. ఆ రకంగా సోషల్ మీడియా పనిచేయటానికి మనం పూర్తిగా బాధ్యత వహించవచ్చు. రెండోది, మనం ఏదైతే మీరు గ్రామాల్లో ఎవరినైతే పోల్ అబ్జర్వర్గా పెడతా ఉన్నారో వాళ్ళతో మీరు ఒక మీటింగ్ మాత్రం ఎవరైతే ఇన్ఛార్జెస్ ఉన్నారో, ఎవరైతే ఎమ్మెల్యేస్ ఉన్నారో వాళ్ళందరూ కలిసి ప్రిఫరెన్షియల్ ఓటు, ఎందుకంటే మనకి గతంలో రెండు లక్షల నలభై వేల ఓట్లు ఉంటే, ఇంకొకటి ఏంటంటే మనం ఈ రోజున మనం గమనంలో తీసుకుంటే మూడు లక్షల నలభై ఆరు వేలు, గతంలో రెండు లక్షల నలభై వేల మంది పోటీ చేసిన వాళ్ళందరూ కూడా మరి పోటీ నమోదు చేసుకున్నారని నేను అనుకోవట్లా. ఎందుకు అనుకోవట్లేదంటే ఈ తఫా ఒక కొత్త ఎనాలిసిస్ చేయడం జరిగింది. మూడు లక్షల నలభై ఆరు వేల ఓట్లలో రెండు లక్షల ముప్పై వేల ఓట్లు in between twenty one to forty years ఉన్నారు. మిగతా అన్నీ కూడా వివిధ ఏజెస్ గ్రూప్స్లో ఉన్నారు, అప్ టు హండ్రెడ్ వరకు ఉన్నారు. ఏజ్ హండ్రెడ్ కూడా దాదాపు తొంభై ఆరు మంది ఉన్నారు, హండ్రెడ్ ఎబో. మరి నైంటీ టు హండ్రెడ్ ఆరు వందల తొంభై మంది ఉన్నారు. అట్లా మనం అనలైజ్ చేసాం, ఎంత ఏ గ్రూపు ఏ ఏజ్ గ్రూపు ఎన్ని ఓట్లు ఉన్నాయని చూస్తే ఇది రెండు లక్షల ముప్పై వేల ఓట్లు twenty one to forty years, అంటే యంగ్ బ్లడ్ ఎక్కువ ఉంది అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఇందాక చెప్పినట్టుగా మనకి మీ అందరూ కూడా ఐడెంటిఫై చేసుకోగలిగినట్లయితే మనకి పెన్షనర్స్ వాళ్ళలో ఉన్నారు, అదేవిధంగా retired employees central and state ఉన్నారు. దీంతోపాటు సెంట్రల్ అండ్ స్టేట్ మామూలుగా జనరల్గా ఎగ్జిస్టింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఇవి కాకుండా టీచర్ యూనియన్స్ ఉన్నాయి. మన అదృష్టం ఏంటంటే యూటీఎఫ్ ఒక్కటి తప్పితే, పీడిఎఫ్ పేరుతో కంటెస్ట్ చేస్తున్నటువంటి యూటీఎఫ్ ఒక్కటి తప్పితే మిగతా ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా ఈ రోజున మద్దతు పలికాయి. వాళ్ళ యొక్క కన్సెంట్ కూడా ఇవ్వటం జరిగింది. టీచర్స్ యూనియన్స్ ఇచ్చారు, అదేవిధంగా పోస్టల్ యూనియన్ ఇచ్చారు, ఎల్ఐసి ఇచ్చింది. ఒక సిఐటియు ట్రేడ్ యూనియన్లోకి వచ్చేటప్పటికి, అదేవిధంగా యూటీఎఫ్ టీచర్స్లోకి వచ్చేటప్పటికి ఈ రెండు యూనియన్స్ తప్పితే మిగతా యూనియన్స్ అన్నీ మనకి మద్దతు పలుకుతున్నాయని చెప్పి కూడా మీ మీ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో యూనియన్స్ ఉంటాయి, చిన్న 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 యూనియన్స్. ఆ యూనియన్ లీడర్స్ అందరిని కూడా మీరు పిలిచి మాట్లాడినట్లయితే మనకు చాలా వాళ్ళు ఓపెన్గా బయటకు వచ్చి చేయడానికి బాగుంటుందని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి మీరు చూపించిన ఆదరణ ఒక రకంగా చెప్పాలంటే ఇది చాలా పెద్ద హానర్ లాగా నాకు అనిపిస్తాం. ముప్పై మూడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నాయకులు, శాసనసభ్యులు అందరూ కూడా, పార్టీ ప్రెసిడెంట్స్ వీళ్ళందరూ కూడా ప్రతినిత్యం ఎక్కడో చోట AlapatiRaja AlapatiRajaని గెలిపించాలి. నేను నేనేం త్యాగం చేశానో తెలియదు కానీ మీ అందరి మనసులో నేను త్యాగపురుషుడిగా ఈ రోజున ముద్రపడినందుకు, ఆ రకమైనటువంటి గౌరవాన్ని నేను పొందుతున్నందుకు నేను మరొకసారి మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది నా గెలుపు కాదు, ప్రభుత్వం గెలుపు, ఈనాడు కూటమి గెలుపు. ఈ కూటమి గెలుపు ఎందుకంటే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి, సంచలనాత్మకమైనటువంటి, చారిత్రాత్మకమైనటువంటి తీర్పు రావటం ద్వారా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఇది ఎప్పుడు కూడా డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్రానంతరం ఈనాటి వరకు కూడా ఈ రాష్ట్రంలో ఎలాంటి ఎన్నిక ఎప్పుడు కూడా జరగలేదు, ఎలాంటి తీర్పు ప్రజలు ఇచ్చిన సందర్భం కూడా ఎప్పుడు లేదు అనేది మనందరం గుర్తుపెట్టుకుంటూ, ఒక రకంగా చెప్పాలంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు telugudesam పార్టీ స్థాపించినప్పుడు వచ్చిన మెజార్టీల కంటే ఈ రోజున అంత అచంచలమైన విశ్వాసం, నమ్మకంతో ఈ కూటమి ప్రభుత్వంకి అలాంటి తీర్పు ఇచ్చినటువంటి తీర్పును మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా ఈ యొక్క విశ్వాసాన్ని, నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ కూటమి ప్రభుత్వం గత ఏడు నెలల నుంచి ఈనాటి వరకు కూడా ఏ రకంగా పనిచేస్తుంది, ఏ రకమైన ఆలోచనతో నడుస్తూ ఉంది, ఏ రకమైనటువంటి అభివృద్ధిని సాధించడానికి నిరంతరం ప్రయత్నించే ఈ ప్రభుత్వాన్ని మనం గమనిస్తున్నాం. ఆ గమనించేది ప్రజల్లోకి తీసుకెళ్లే విధానంలో మనం ఒక అడుగు ముందుకు వేసి ఈ ఎన్నిక విజయం అనేది అనివార్యం అవ్వాలి. ఎందుకంటే ఒక సందేశాన్ని, ఒక సంకేతాన్ని ఈ విజయం ద్వారా ఇవ్వాలని చెప్పి తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్తకి దరిచేరేలాగా, అలాంటి ఆలోచనతో ముందుకు వెళ్ళేలాగా సోదర శాసనసభ్యులు, అదేవిధంగా క్యాంపెయినర్స్ ఎవరైతే ఉన్నారో, ఇన్ఛార్జెస్కి ఎవరైతే ఉన్నారో ఆ దిశ వైపుకి మోటివేట్ చేసుకుంటూ ఈ ఎలక్షన్ జరపాలి అనేది మనం ప్రత్యేకంగా మీకు విజ్ఞప్తి చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.